మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. 160 Sq yds, south ఫేస్లో ఉంటుంది. Location వచ్చేసి ఉప్పల్ Chilkanagar అండి. మనకి Uppal main road and metro station కూడా దగ్గర అవుతుంది. ఇది ప్లాట్. మనకి ఇక్కడ ఈ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఇదంతా కూడా ప్లాట్. మనకి సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా. అన్ని హౌసెస్ ఉన్నాయి అండ్ అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది డైమెన్షన్ వచ్చేసి 32 into 45 డైమెన్షన్లో ఉంటుంది. 160 సౌత్ ఫేస్. దీనికి గాను ప్రైస్ వచ్చేసి మనకి 50,000 పర్ స్క్వేర్ యార్డ్ అండి. నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.